హలో గాయ్స్, నాకైతే జలుబు పోవడం లేదు, అందుకోసమే ఫార్మసీకి వచ్చేసినాను. టిక్ టాక్ లో ఒక వీడియో చూసాను, టెల్ఫాస్ట్ వాడండి తొందరగా తగ్గిపోతుందని సావిత్రి మహబూబ్ షా అన్న చెప్పినాడు. టెల్ఫాస్ట్ తీసుకుందామని ఫార్మసీకి వచ్చినాను. అక్కడ కూడా మన telugu అతనే అన్న ఉన్నాడు. ఆ అన్నకి చెప్పేసినాను, పని చేస్తానంటే పని చేస్తా అన్నాడు. టిక్ టాక్ లో ఏదో ఓటింగ్ జరుగుతానంట, లైవ్ చూస్తా ఉన్నాడు ఆ అన్న. దాని తర్వాత టాబ్లెట్ తీసుకుని రూమ్ కి పోతున్నాను. వీడు వచ్చేసి ఇర్ఫాన్ అని మన కడప అతనే, రవీంద్రనగర్. ఇర్ఫాన్ తో కలిసి మాట్లాడి దాని తర్వాత ఇంటికి వచ్చేసినాను. టెల్ఫాస్ట్ చూడండి, టాబ్లెట్ ఒక కేడి సెవెన్ ట్వంటీ ఫిల్స్ పడింది మనకు. దాని తర్వాత పచ్చిమిర్చి కారం వేస్తున్నాను గాయస్. పచ్చిమిర్చి బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసి దాని తర్వాత జైతూన్ తేలు, ఉప్పు, మిక్సీ కొట్రా తీసుకొని పక్కన పెట్టేసినాను. మిర్చిని మనము కోసుకోవాలా, ముందు జ- జడులని అంటాము, జడు కోసేసి పక్కన పెట్టేసినాను. అది పారిన తర్వాత ఇది మిక్సీ కొట్రాలో వేసుకుంటున్నాను. మిర్చీలు మొత్తం వేసుకొని ఉప్పు వేసుకొని జైతూన్ తేలు వేసుకుంటున్నాను. ఓన్లీ జైతూన్ తేలే, వాటర్ ఏం కలపకూడదు. ఓన్లీ జైతూన్ తేలు, పచ్చిమిర్చి కారం వేసుకొని ఇది స్టాక్ ఫ్రిడ్జ్ లో పెట్టుకొని ఉంటాను. ఎందుకంటే ఇంట్లో నుంచి వచ్చే మజ్బూసు ఏమైనా అన్నం ఇస్తే వాళ్ళు సప్పగా ఉంటది, కారంగా ఏముండదు. ఇది కొంచెం వేసుకొని కారం తింటే సూపర్ గా ఉంటది. ఓకే గాయ్స్, నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు bye. Like, comment, share, subscribe. Thank you so much.